గోమాత చెవులలో పోయి ఏదైనా బాధ చెప్తే ఆ బాధ తొందర అది క్లియర్ అవుతుంది అనేది ఒకటి సామెత అక్కడ కూడా నడుస్తుంది. ellanthakunta మండలంలో ఒక గోశాల అయితే ఉండాలి. సాదుకోవాలి అని అనుకున్నా కూడా మేము ఇచ్చేస్తాం, పంపిస్తాం అన్న, మీరు ఎక్కడ కూడా పోకూరి అని ఫోన్ చేస్తున్నారు చాలా మంది. కాబట్టి మేతకు ఎలాంటి దోకా లేదు. చిన్న లాగాలు ఉన్నాయి ఒక 5 దాకా, ఒక పెద్ద ఏమో 5 దాకా ఉన్నాయి. ఇప్పుడు తరతరాల నుంచి వస్తుంది. ఏదైనా యజ్ఞం చేసినా హవనం చేసినా ఏది కానీ గోమూత్ర కావాలి, గోపాలు కావాలి, గో నెయ్యి కావాలి. కాలంలో గుర్రాలు కూడా ఉన్నాయి. మా బర్రెల పాలు ఎందుకు నడతలేదు ఆ పూజలలో? గోమాత ఎండిన పెండతో నెయ్యి పోసుకొని ఇంట్లో ఉత్తగిట్లా అంటి పెడితే మన ఇంట్లో ఆ పొగతో ఇంట్లో అనేది ప్రతి ఒక్క మంచి వాతావరణం.
गाय को हर अमावस को पूजा होती है गाय का।
రమేష్ సింగ్ది గోశాల అని కాదు, ఇది గణేష్ బైదో ఇది మహేందర్ బైదో అని కాదు, ఇది ఎవరి ఒక్కరిది గోశాల కాదు, ఇది ప్రతి ఒక్క వ్యక్తిది గోశాల.
మొత్తం మొత్తం.
Hi friends, welcome to new vlog. ఇల్లంతకుంటలో కొత్తగా ఒక గోశాల స్టార్ట్ అయింది. దాని గురించిన వివరాలు అనేది తెలుసుకుందాం. Let me start the video. So ఇదే గోశాల, ఇక్కడికే వచ్చాము మనము. ఈ గోశాలలో ప్రత్యేకత ఏంటంటే ఏదైనా బాగలేని ఆవులు కానీ, లేదంటే వట్టిపోయిన ఆవులు కానీ, లేదంటే చిన్న చిన్న లేగదూడలు కానీ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ ఇవ్వచ్చు. వీళ్ళే కేర్ చూపిస్తారన్నమాట. దాన్ని బాగు చేయడం, కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్ అంతా మొత్తం వీళ్ళే చూసుకుంటారు. సో ఒకసారి ఎంటర్ అవుదాం మనం. వస్తే
It's not a game, it's a rage thing.
Ramesh అన్న నమస్తే.
నమస్తే అన్న, వందే గో మాతరం.
వందే గోమాతరం. అన్న, మీకు గోశాల ఆలోచన అనేది ఎట్లా వచ్చింది? దీన్ని ఎప్పుడు ప్రారంభించారు?
ఇది గోశాల అనేది ఒక 2 months అవుతుంది ప్రారంభించి.
ఓకే.
అయితే మన ellanthakunta మండలంలో ఎక్కడ చూసినా కానీ గోశాల అనేది ఎక్కడ లేదు. డైరీ ఫామ్లో ఉండొచ్చు, డైరీ ఫామ్ రకంగా ఒక బిజినెస్ రకంగా ఉండొచ్చు, కానీ గోశాల అనేది లేదు.
హ్మ్. ఓకే.
కాబట్టి మనకు ఒక ఆలోచన వచ్చింది, ఇల్లంతకుంట మండలంలో ఒక గోశాల అయితే ఉండాలి, ఉంటే బాగుంటుందని ఒక ఆలోచన వస్తే మనం ఒక గోశాల పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న పెద్ద అన్నీ కలిసి ఒక 10 ఆవులు ఉన్నాయి మనకు.
ఓకే.
ఇవి కూడా గోశాల నుంచే ఆవులు ఇచ్చడం జరిగింది.
అచ్చా!
కాబట్టి ఇక ప్రారంభించినాం, మంచిగా నడుస్తుంది.
ఓకే. మీకు rajasthan లో అక్కడ ఎట్లా ఉంటది? అంటే ఇప్పుడు సౌత్ ఇండియాకు మనకు నార్త్ ఇండియాకు చూస్తే కొంచెం తేడా అనేది కొట్టొచ్చినట్టు కనబడుతది. అంటే సంస్కృతి అనేది ఎక్కువ బతికుంది.
అవునవునండి,
ఇక్కడ కొంచెం అనేది తగ్గిపోయింది. ఏంటిదంటే మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తుంది.
అవునండి.
దాన్ని మనం సంస్కృతిని అనేది కాపాడాలనే ఉద్దేశంతోటి మీరు ఇది ప్రారంభించిర్రు.
మీరు అవును, మీరు చెప్పింది కూడా వాస్తవం.
హర్షించదగ్గ విషయం. హ్మ్.
అయితే గోమాత అనేది ఇక్కడ ఎక్కడ కానీ చూసినా ఇటువంటి చాలా తగ్గిపోయింది. ఇక్కడ అటు సైడ్లో గోమాత అనేది చాలా బాగుంటాయి.
హ్మ్.
ఒక గోశాల చూస్తే అందులో వేలాది ఆవులు ఉంటాయి, గోమాతలు ఉంటాయి.
హ్మ్. అవును.
ఇక్కడ గోశాల లేదు. ఇక్కడ ఉన్నా కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి కానీ ఆడ కూడా అన్నీ సంథింగ్ ఏదో ఏదో జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఆడికెళ్ళి తొలగించడం అవో ఇవో.
అవును. హ్మ్.
కానీ స్వచ్ఛంగా అనేది గోశాల అనేది ఇక్కడ మన దగ్గరలో ఎక్కడ లేదు.
సో, వర్క్ పర్పస్ అనేది యూజ్ చేస్తుర్రు గానీ, ఖచ్చితంగా ఇట్లా గోశాల ఉండి వాటికి సేవ చేయడం. అంటే ఇప్పుడు గాయపడ్డ వాటిని గానీ, మంచి వాటిని గానీ, రోడ్ల వెంట కొన్ని తిరుగుతున్నాయి ఈ మధ్యన సిటీస్‌లో.
అవునండి.
ఆ ప్లాస్టిక్ తిని ఖరాబ్ అయితున్నాయి.
ఏదైనా ఇప్పుడు ఏదైనా కాలుకు ఫ్రాక్చర్ అయిందో, ఏదైనా గౌమాతకు వయసు అయిపోయిందో, ఎవరైనా సాదుకోలేని పరిస్థితులు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు సాదద్దు అంటే అలా ఒకటే విజ్ఞప్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ కానీ మీరు పోయి ఇప్పుడు అయిపోయింది అవు మళ్ళీ ఇన్నది అనుకొని ఎక్కడ కూడా అమ్మేయద్దండి.
హ్మ్.
ఎవరైనా వీటిని ఆవులను పంపించాలనుకుంటే ఇల్లంతకుంటల గోశాల ఉంది, ఇక్కడ పంపించచ్చు, మేమే చూసుకుంటాం.
హ్మ్. ఓకే.
వీటికి అన్ని ఆహారాలు కానీ ట్రీట్మెంట్స్ కానీ అన్నీ మేమే చేపిస్తాం ఇక్కడ. కానీ ఎక్కడో అమ్మి వీటిని ఉత్తగా బలి చేయొద్దు గోమాతను, అది కూడా చెప్తున్నాం.
హ్మ్.
ప్లస్ ఎవరైనా వచ్చి ఇచ్చినా తీసుకుంటాం, ఎవరైనా సాదుకోవాలి అని అనుకున్నా కూడా మేము ఇచ్చేస్తాం ఉత్తగానే ఫ్రీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మేము ఇక్కడ ఒక సేవ చేయాలని భావనతోనే గోశాల పెట్టడం జరిగింది.
అచ్చా!
దీనికి ఎలాంటి బిజినెస్ అటువంటి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
భక్తులకు చాలా మందికి తెలుసు, ఇక్కడ కూడా భక్తి లేదని కాదు, చాలా భక్తి ఉంది.
హ్మ్.
చాలా మంది వస్తున్నారు, ఇప్పటికే గోశాలకు వస్తున్నారు.
హ్మ్.
దానా అది బెల్లం కానీ గడ్డి కానీ చాలా మంది వేపిస్తుర్రు.
హ్మ్.
చాలా సంతోషం. మేము పెట్టక ముందు అనుకున్నాం ఎట్లా ఉంటుంది ఏం, కానీ ఇప్పుడు పెట్టినాక మాకు తెలుస్తుంది చాలా మంచిగా ఉంది, సంతోషం, చాలా సంతోషం.
హ్మ్.
భక్తులు కూడా చాలా మంది వస్తుర్రు ఇక్కడికి.
సరే. వీటికి మేత గాని అవన్నీ ఎట్లా అరేంజ్ చేస్తుర్రు?
మేత ఇప్పుడు భక్తులు వస్తానుంది, గడ్డి అనేది ఇగో అక్కడ ఒక 200-300 కట్టలు కట్టేసి ఉంది. అటు సైడ్ చూస్తే ఒక ట్రిప్ అటు వేసిర్రు.
అచ్చా!
ఇప్పుడు రేపు ఎల్లుండి ఇంకా 2-3 ట్రిప్పులు మన పల్లెల నుంచి పంపిస్తున్నారు. ఫోన్లో వస్తున్నాయి, మేము పంపిస్తాం అన్న, మీరు ఎక్కడ కూడా పోకూరి అని ఫోన్ చేస్తుర్రు చాలా మంది.
హ్మ్.
కాబట్టి మేతకు ఎలాంటి దోకా లేదు.
హ్మ్.
ప్లస్ పత్తి దాన కానీ పత్తి పిండి కానీ అవి కూడా చాలామంది స్పాన్సర్ చేస్తుర్రు.
మంచి హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. మీరు ఈ స్టెప్ తీసుకున్నందుకు మండల్ చాలా గర్వపడుతుంది.
అవునవునండి. అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎంతవరకు ఎవరితో ఎంత సేవ చేయాలనుకున్నావు అంతవరకు చేయి.
అది.
ఎవరిని ఎలాంటి డిమాండ్ చేసడం లేదు, మనం
డిమాండ్ లేదు దీనిలో. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఎటువంటి పరమైన మత కానీ ఏది కానీ ఎవ్వీ లేవు.
ఏవీ లేవు, సేవ చేస్తున్నాం అంతే అంతే.
మనం సేవ చేస్తున్నాం అంతే. దాంట్లో ఏది లేదు, ఏ రాజకీయం లేదు, ఎటువంటి విద్వేషం లేదు.
లేదు రాజకీయం లేదు, లేదు ఇలా ఈ రాజకీయంతో సంబంధం లేదు. గోశాల అనేది ఇది రాజకీయంతో లేదు. ప్రతి ఒక్క మన
మతానికి కానీ గురువుగా దేవుడికి కానీ అంటగట్టది కాదు ఇది.
అదే అదే ఓన్లీ గోమాత సేవ చేయడమే గోశాల.
అంతే.
ఉచితంగా సేవ చేయడం, ఎవరికన్నా గోను సాదుకోవాలని భావన కలిగితే ఇక్కడికి ఫ్రీ ఇవ్వడం. ఎవరన్నా ఇక్కడ వాళ్ళకు సాదుకో బుద్ధి అయితే లేదు, ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ వచ్చి తీసి పెడితే మేమే చూసుకుంటాం అవిటిని.
ఇప్పుడు వట్టిపోయిన ఆవులు ఇప్పుడు పాలిచ్చేటివి ఉంటాయి, వట్టిపోయినాక ఇది వదిలేస్తారు ఇక అట్లాంటి వాటిని.
అన్న ఇప్పుడు పాలు ఇచ్చేది అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఏం లేదు. అన్నీ ఇప్పుడు ఇంకో 2-3 నెలలు అయితే ఒక 2 ఆవులు ఇంతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాలు ఇచ్చేది లేదు.
అచ్చా. ఈ చిన్న చిన్న లాగాలు ఎన్ని ఉన్నాయి?
చిన్న లాగాలు ఉన్నాయి, ఒక 5 దాకా, ఒక పెద్ద ఏమో 5 దాకా ఉన్నాయి.
పెద్ద 5 ఉన్నాయి, చిన్న 5 ఉన్నాయి, మొత్తం 10.
ఒకటి నంది ఉన్నాడు, నంది ఒకటి, మొత్తం 10 10 ఆవులు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఫర్దర్గా మీకు ఏమైనా డొనేషన్ ఇట్లా కావాలంటే మిమ్మల్ని సంప్రదిస్తే అయిపోతుంది అంతే కదా?
అవునండి.
నెంబర్ ప్రొవైడ్ చేస్తే ఏంటంటే మనకి గడ్డి కానీ ఏదైనా ప్రొవైడ్ చేయాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే అయిపోతుంది అంతే కదా?
కాంటాక్ట్ చేస్తే మేము అడ్రస్ చెప్తాం. ఇక్కడ మన కస్తూర్బా హాస్టల్ వెనకనే ఉంటుంది గోశాల. పెట్రోల్ బంక్ పక్కనకి వెళ్ళి లోపల కొంచెం వస్తే వెనక సైడ్లో ఉంటుంది.
ఓకే,
ఎవరైనా రావాలనుకున్నారు ఎప్పుడు కానీ మన ఇక్కడ చూసుకునే మనిషి కూడా ఎనీ టైం ఇక్కడనే ఉంటాడు అందుబాటులో, కాబట్టి ఎప్పుడైనా రావచ్చు.
రావచ్చు. భక్తులు ఎవరైనా ఉంటే మన వాటికి తీసుకోరావచ్చా? తినేటి అంటే పళ్ళు గిట్లా తెస్తారు కదా కొందరు, గోవులకు పెడితే మంచిదని.
అవునండి, తీసుకురావచ్చు పండ్లు కానీ ఏది కానీ. అయితే ప్లాస్టిక్ కవర్లలో తీసుకువచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ కవర్ కూడా అరటి పండ్లు కానీ పండ్లు కానీ తీసుకువస్తారు, ఆ కవర్లకి వెళ్ళి ఇచ్చేస్తారు, ఆ కవర్ అనేది అక్కడనే పారేస్తారు. కాబట్టి భక్తులకు ఒకటే విజ్ఞప్తి, అయితే ఆ కవర్ ఏదైతే మనం కవర్లో పెట్టుకొని వస్తున్నామో ఆ కవర్ అక్కడ మనం ఒక డస్ట్బిన్ పెట్టి ఉంది, ఆ డస్ట్బిన్లో వేయాలి. ఎందుకంటే గోమాత దగ్గరికి ఆ కవర్ పోయే వరకు ఆ గోమాత కవర్ను కూడా తినే అవకాశం ఉంటుంది కాబట్టి, ఆ స్మెల్కు తినే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కవర్ను దూరమే ఉంచితే బాగుంటుందని నా ఒక ఆలోచన.
ఆ స్మెల్కు మంచిది. ఒక మంచి దృఢ సంకల్పంతో ప్రారంభించారు. ఇది ఎప్పటికీ కొనసాగాలి మీ ఆధ్వర్యంలో అని మేము కోరుకుంటున్నాం.
అవునండి, ఇది నాది కూడా ఒక చాలా గట్టి నమ్మకం. చాలా మంచిగా ellanthakunta గోశాల ఇది ఇంకొక 6 మంత్ అయితే చాలా మంచి పేరు వస్తుంది. ఇది చాలా మంచిగా కొనసాగుతుంది గోశాల అని నా యొక్క ఆలోచన, నా యొక్క భావన. ప్లస్ ఇప్పుడు గోమాత అనేది అందరికి తెలుసు, గోమాత గుణాలు తెలుసు. ఇప్పుడు తరతరాల నుంచి వస్తుంది. ఏదైనా యజ్ఞం చేసినా హవనం చేసినా ఏది కానీ గోమూత్ర కావాలి, గోపాలు కావాలి, గో నెయ్యి కావాలి.
అది.
అది కొన్ని ఏళ్ళ సొంది నడుస్తుంది అంటే అది ఎందుకు నడుస్తుంది? ఆ కాలంలో బర్రెలు కూడా ఉన్నాయి, ఆ కాలంలో గుర్రాలు కూడా ఉన్నాయి.
అవును.
మా బర్రెల పాలు ఎందుకు నడతలేదు ఆ పూజలలో?
అవును.
ఆ గోపాలల ఏదో అంత మహిమ ఉంది కాబట్టి ఆ పూజలలో కానీ ఎక్కడ కానీ గోమాత పాలే తెప్పిస్తారు, గోమాత నెయ్యే తెప్పిస్తారు, గోమాత పెండనే తెప్పిస్తారు.
మ్యాటర్ మహిమ. అది.
ఇది గోమాత భక్తి అనేది నిజమైన భక్తి కాబట్టి తరతరాల నుంచి ఇది వస్తుంది.
ఈ గేదె పాలు అనేది ఫారినర్స్ అలవాటు చేసారు. ఫస్ట్ మనకు ఇంటికి ఒక ఆవు ఉండేది యాక్చువల్గా.
ఆవు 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 ఫస్ట్ ఉండేది,
ఇంటికి ఒక ఆవు కంపల్సరీ ఉండేది.
కంపల్సరీ ఉండేది. ఇప్పుడు తగ్గిపోయింది మెల్లగా మెల్లగా.
యాంత్రిక జీవనం అయిపోయింది మొత్తం.
ఆవు
ఇంకా ఏమైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా ప్రేక్షకులకు?
మెసేజ్ అనేది ఏం లేదు, భక్తులకు ఏదైనా ఇవ్వాలనుకుంటే గోశాలకు వచ్చి నేరుగా వచ్చి ఇవ్వచ్చు. ఇక్కడ దాన కానీ గడ్డి కానీ ఏదైనా గోశాల కస్తూర్బా హాస్టల్ వెనకనే ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి ఇక్కడ వచ్చి ఏదైనా ఇవ్వచ్చు. గోమాతకు డ్రింకింగ్ వాటర్ గురించి కూడా ఇక్కడ కట్టేసినాం, గడ్డి మేయనికి కూడా.
హ్మ్. హ్మ్.
గోమాత కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మన మనిషి ఉంటాడు, మంచిగా చూసుకుంటాడు గోమాతను కూడా.
హ్మ్. ఓకే.
బోర్ కూడా ఉంది మన ఇక్కడ ప్లస్లా, బోరు వాటర్ అన్ని ఫెసిలిటీ అనేది గోమాతకు అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దానా కానీ పత్తి పిండి కానీ గడ్డి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
భక్తులు కూడా చాలామంది అరటి పండ్లు బెల్లం అది ఇది పట్టుకొని చాలామంది వస్తున్నారు వీటికి.
ఆ! మంచిది. మంచి విషయం. పరిణామం అనేది కొంచెం ఆలోచన వస్తుంది.
ఆలోచన వస్తుంది, కొంచెం రోజుకింత రోజుకింత పెరుగుతుంది.
ఓకే. మంచిది.
మా భక్తులు వచ్చాడు అన్నది పెరుగుతురు, రోజు పెరుగుతురు.
ఓకే.
చాలామంది నా ఫోన్ నెంబర్ కూడా రాసి పెట్టాను, చాలామంది ఫోన్ కూడా చేస్తుర్రు, అన్న మేము వస్తాం ఓనాడని మంది వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇగో మన జయకృష్ణ గోపాల్ గోశాల అని పేరు పెట్టడం జరిగింది.
ఓకే.
దీన్ని ఒక జయకృష్ణ గోపాల్ గోశాల సంస్థ అని, లేకపోతే ఏదైనా సేవ అనేది ఒకటి ఏదైనా ఇప్పుడు 4-5 రోజులు రిజిస్ట్రేషన్ చేయబడుతుంది.
హ్మ్.
దీన్ని రిజిస్ట్రేషన్ చేసినాక మన గవర్నమెంట్ నుంచి కూడా దీనికి వచ్చే అప్రూవల్ అనేది అందుతుంది మన గోమాతలకు.
ఓకే. అప్రూవల్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనకు చాలా సంతోషం. మన ఊర్లో ఉన్న ప్రజలు కూడా చాలా సహకరించారు.
హ్మ్.
మన ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు అందరూ గోశాలకు చాలా మంచిగా సహకరించి, ఉప సర్పంచ్ గారు, అన్ని వార్డు మెంబర్లు అందరు సహకరించారు.
హ్మ్. హ్మ్.
మంచి సంతోషం అనిపించింది మనకు కూడా. వాళ్ళు మన వార్డు మెంబర్లు, సర్పంచ్ వాళ్ళు కూడా వస్తున్నారు, వీడికి వస్తారు, వచ్చి అరటి పండ్లు అవి ఇవి ఇచ్చుకుంటూ పోతున్నారు.
ఓకే.
మా ఊరు ప్రజలు కూడా చాలా మంది వస్తున్నారు.
ఓకే. Rajasthan లో మీ గోమాత, ఇప్పుడు గోమాత మీద ఏమైనా సామెతలు ఉన్నాయా? Rajasthan లో ఇప్పుడు గోవును పూజిస్తే దేవుణ్ణి పూజించినట్టు అని ఇక్కడ ఉంది.
Rajasthan లో అవునండి, అవునండి.
అక్కడ ఎట్లా ఉన్నాయి? ఏంటి అవి సామెతలు? కొన్ని, ఒకటి రెండు.
అక్కడ కూడా సామెతలు గోమాత మనకి ఏమైనా బాధ ఉంటే గోమాత చెవులలో పోయి ఏదైనా బాధ చెప్తే ఆ బాధ తొందర అది క్లియర్ అవుతుంది అనేది ఒకటి సామెత అక్కడ కూడా నడుస్తుంది. గోమాత పూజ చేసుడు అక్కడ చాలా ప్రతి వారం వారంలో పూజలు అనేది అటువంటి ప్రతి వారాల్లో నిర్వహిస్తారు. ఇంటి ముందర గోమాత పెండతోని వాటర్ అలుకోవడం అది రోజు ప్రతిరోజు ఉంటుంది. గోమాత పెండ కొంచెం మన గోమాత ఎండిన పెండతో నెయ్యి పోసుకొని ఇంట్లో ఉత్తగిట్లా అంటి పెడితే మన ఇంట్లో ఆ పొగతో ఇంట్లో అనేది ప్రతి ఒక్క మంచి వాతావరణం కాలుస్తే చాలా మంచి వాతావరణం ఉంటుంది ఇంట్లో అని కూడా చెప్పడం జరిగింది. గోమూత్ర కూడా చాలా గొప్పది గోమాతది.
అచ్చా.
చాలామంది ఇక్కడ వస్తున్నారు గోమూత్ర గురించి. అందరికీ ఇక్కడ బాటిల్ నింపి పెడుతున్నాం, తీసుకొని వెళ్తుర్రు. నా మిత్రుడు గణేష్ భాయ్ మన ఇక్కడ స్టీల్ రైలింగ్ షాప్ మన ఇతను కూడా దీనికి చాలా సహకరించారు.
అలాకెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, దగ్గరికి, ఇటు సైడ్,
మన ఈయన కూడా అది గోశాలకు చాలా మంచి అనేది ఒక రెస్పాన్స్ అనేది ఇచ్చారు.
ఇక్కడ.
మనం చెప్పడం ఇట్లా గణేష్ భాయ్ ఇట్లా ఒక గోశాల పెట్టాలని అనుకుంటున్నాం అని చెప్పడం జరుగుతూనే సరే ఇది కూడా నాకు ఒక ఆలోచన, ఇది చాలా మంచి ఆలోచన, నేను కూడా దీనిలో భాగస్వామిగా అవుతా అని చెప్పుడుతోనే ముందుకు వచ్చిర్రు. అట్లానే మనం ఎవరిని అడిగిన గోశాల గురించి ఊర్లో పెద్ద మనుషులను ఎవరిని అడిగినా ఎవరు అద్దనలే, చాలా మంచి సంతోషం అనిపించింది మనకు కూడా. అందుకే ఇక ఈ గోశాలకు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ అన్ని ఫెసిలిటీ అనేది ఇక్కడ చాలా బాగుంది. అన్ని కరెంట్
అయితే మన సంస్కృతిలో భాగంగా ఉండేది, బట్ మన యాంత్రిక జీవనానికి అలవాటు పడి దాన్ని అవాయిడ్ చేయడం జరిగింది మనం, అంతే. మనం కావాలని అవాయిడ్ చేయలేదు, కానీ ఇప్పుడు మీరు కల్పిస్తుంది ఏంటంటే దగ్గర అయిపోయింది ప్రజలకు చాలా.
అవాయిడ్ చేయలేదు, ప్రజలకు దగ్గర అయిపోయినాం. మన ప్రజలకు కొంచెం చైతన్యం కావాలి. గోమాత అనేది మనకు ఒక దేవతతో సమానం అనేది కొంచెము మళ్ళీ ఒక భావన అనేది వస్తుంది. చాలామంది దీనికి రెస్పాన్స్ కూడా చాలా మంది మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఓకే, మీరు ఏదైనా చెప్పండి గోవుల గురించి. హిందీ మే బాత్ కరే తో హిందీ మే బాత్ కరో గోమాతా.
హిందీ.
हिंदी में बोले तो गाय इसलिए लाया इधर, अभी करीमनगर में गौशाला है और उधर जाना पड़ता 40-45 किलोमीटर उधर जाना पड़ता, तो इसलिए हम सोच रहे भाई इधर डाल देंगे तो अच्छा रहता।
हाँ।
हम लोग गाय लेके आए, अच्छा सेवा कर रहे हैं, हमारा हिसाब से होता है जितना हम हेल्प कर रहे हैं।
हाँ। हाँ।
हाँ,
तो आप कहाँ से?
मैं rajasthan से।
rajasthan से।
हाँ हाँ,
आप भी? अच्छा, आप कैसे गांव का मतलब कैसे?
गांव अच्छा है, ellanthakunta गांव बहुत अच्छा है और सब लोग भाविक लोग हैं और अच्छा सहायता कर रहे हैं हमारा भी।
हाँ। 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 हाँ।
हाँ, और अच्छा प्रेम भाव से रह रहे हैं हम साथ में, कोई प्रॉब्लम नहीं हमारे को, लेकिन अच्छे से जुड़ रहे हैं तो साथ में सब राज जितने आदमी हैं सब अच्छे मिल रहे हैं अपन को।
हाँ। ओके।
हाँ,
गाय को कैसे पूजा करता है आप?
गाय को हर अमावस को पूजा होती है गाय का। हाँ, हर अमावस को इधर आके पूजा करके करते संतोष, इधर खाना वगैरह कुछ भी रखते हैं तो रख सकते हैं।
अच्छा, ये बनाने का कैसा, मतलब कैसा थॉट आया आपको?
हाँ, बनाने का करीमनगर में पूरा बाहूपेट वाले बनाए, इतना बनाए, कोई लाखों रुपए डाल दिया है, तो हम लोग तो क्या डाले, कुछ भी नहीं डाले। अभी तो भगवान की गौ का प्रताप से आ रहा पैसा, हमारे को कुछ भी मालूम नहीं कहाँ से आ रहा है, क्या हो रहा है, क्या नहीं हो रहा, हमारे को कुछ भी मालूम नहीं है।
बस।
गाय के बारे में पैसा आता।
अच्छा।
हाँ हाँ, अभी करीमनगर वाले भी बोल रहे हम लोग सहायता करेगा तुम्हारा, बाहूपेट वाले भी बोल रहे हम भी थोड़ा थोड़ा आपको सहायता करेंगे। तो ऐसा थोड़ा थोड़ा सेव करेगा तो गौशाला थोड़ा अच्छा रहता।
अच्छा, ठीक है।
हाँ, ellanthakunta पूरा
ellanthakunta నుంచి కూడా చాలా మంది భక్తులు
हाँ,
मस्त आ रहा।
ఇవ్వడం జరిగింది. దాన బత్తలు కానీ, గడ్డికు పైసలు కానీ
बहुत बढ़िया सपोर्ट किया।
हाँ, ellanthakunta फुल सपोर्ट है।
చాలా మంచి సపోర్ట్ అయింది, సపోర్ట్ ఉంది.
हाँ,
చాలా మంచిగా భక్తులు అన్నిటికీ చాలా ముందుకు ఉంటున్నారు అని మాకు ఒక భరోసా కూడా ఇస్తున్నారు. ఏదైనా ఫోన్ చేస్తారు, అన్న గోశాల విషయంలో ఏదైనా మీకు అవసరం ఉంటే నాకు ఫోన్ చేయరి, నేను వెంటనే వేపిస్తా అని ఫోన్లు కూడా వస్తున్నాయి. మన గడ్డి కానీ ట్రాక్టర్ కానీ ఎవ్వరు కూడా ట్రాక్టర్ కిరాయి ఇచ్చినా కూడా కిరాయి తీసుకుంటారు. మనం మొన్న గడ్డి కట్టలు కట్టిస్తే గడ్డి మిషన్ అయినా కూడా పైసలు తీసుకోలేదు గోశాల పేరు చెప్తే.
అది కొంచెమైనా పుణ్యం దక్కుతుంది వాళ్ళకని.
వాళ్ళకు కూడా గోశాల అనేది పుణ్యం తగ్గుతుందని, ప్లస్ ఆ గోశాల గడ్డి కట్టించిన కట్టలు తీసుకురావాలని మన ఒక ఆటో యూనియన్ వాళ్ళకు తెలిసింది. ఆడ కట్టలు కట్టించారు, గోశాలకు తలగియాలి కట్టలు, గడ్డి కట్టలు అంటే యూనియన్ వాళ్ళు మన దగ్గర వచ్చి, అన్న మీరు ఏది ట్రాక్టర్ ఇట్లా పెట్టకూరి, మా యూనియన్ ఆటోలు మొత్తం పెడతామని ఓ 15-20 ఆటోలు పెట్టి మొత్తం ఆటోలన్నీ నింపుకొచ్చి ఇటు దాకా వేసి జమ చేసి పోయిర్రు ఫ్రీగా.
ఓకే. ఓకే.
కిరాయి కూడా తీసుకోలే, వద్దు అన్న మేము ఒక రూపాయి కూడా తీసుకోము గోమాత పేరు మీద. చాలా మంచి రెస్పాన్స్ అనేది చాలా మంచిగా ఉంది ఇక్కడ. మళ్ళీ మనకు నమ్మకం ఉంది ఈ గోశాల అనేది చాలా మంచి డెవలప్ అయితే ఒక వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఉన్నదాన్ని డబల్ డబల్ గోమాతలు అయి దీన్ని చాలా మంచి డెవలప్మెంట్ చేస్తామని ఒక నమ్మకం మనకు. ఓ 5-6 డేస్ తర్వాత ఒక మంచి పెద్ద గురువు వస్తున్నాడు, వస్తా అని ఒక మాట ఇచ్చాడు. ఒక మంచి పెద్ద ప్రోగ్రామ్ కూడా పెట్టాలనుకుంటున్నాం. ఆ గురువు ఎప్పుడు వస్తాడు అనేది తెలిస్తే దాన్ని చూసి ఒక పెద్ద ప్రోగ్రామ్ పెడతాం. అందరికి మనం ellanthakunta మండల ప్రజలకు అందరు కూడా గ్రూప్లలో కానీ వాట్సాప్లలో కానీ అన్నిటికీ చెప్పడం జరుగుతుంది. భక్తులు ఎవరైనా రావాలనుకున్న పూజ కార్యక్రమాలు ఉంటుంది, రావాలనుకున్న వాళ్ళు అందరు రావచ్చు. ఇక్కడ ఇది ఎవరిది, ఈ రమేష్ సింగ్ది గోశాల అని కాదు, ఇది గణేష్ భాయ్దో, ఇది మహేందర్ భాయ్దో అని కాదు, ఇది ఎవరి ఒక్కరిది గోశాల కాదు, ఇది ప్రతి ఒక్క వ్యక్తిది గోశాల.
మొత్తం మొత్తం.
ఇది నాకెంతనో మీకు కూడా అంతే.
అంతే.
నేను ఇక్కడ ఎట్లా సేవ చేస్తున్నా మీరు కూడా ఇక్కడ ఇట్లానే సేవ చేయొచ్చు, మీరు కూడా వచ్చి ఈడ ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఒక సమానంగా ఈ గోశాల, ఇది ఎవరిది ఒక్కరిది కాదు. ఈ ఒక్కరు కూడా ఇలా భాగ్యస్వామ్యం కావాలని ఒక నేను కోరుతున్నా అందరినీ.
ఒక దృఢ నిశ్చయంతో ఒక గొప్ప పనిని స్టార్ట్ చేశారు. పనిలో మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా భగవంతుడు మీకు ఎల్లవేళలా తోడు ఉండాలని కోరుతున్నాం.
అవునండి, ఆటంకాలు అది నిజమే, ఇది చాలా పెద్ద పని. గోమాతలను తీసుకోవచ్చు, గోశాల ప్రారంభించడం అనేది చాలా పెద్ద పని. ప్రతిదానికి రిస్క్ ఉంటుంది, అడుగు అడుగున అడ్డంకాలు వస్తూనే ఉంటుంది. కానీ ఇది గోమాత మహిమ. నాకు ఎక్కడ అనేది గోశాల నేను ఏనాడైతే పెట్టాలనుకున్నానో పెట్టే వరకు నాకు ఎలాంటి కూడా ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. ఈ గోశాల ఇక్కడ ఎందుకు పెట్టారు, ఎందుకు పెడుతుర్రు, ఏంటిది అని ఎలాంటిది లేదు. చాలా మంచి రెస్పాన్స్. ఫస్ట్ పెద్దోళ్ళని అడగడం జరిగింది నేను, ellanthakunta పెద్దోళ్ళని. వాళ్ళు చాలా మంచి ఆలోచన పెట్టండి, గోశాల అనేది ఉండాలి మన ఊర్లో అని కూడా వాళ్ళు కూడా ఒక మాట ఇచ్చారు నాకు. కాబట్టి ఇంకా ఇంత శక్తి అనేది పెరిగింది నాకు. వాళ్ళు ఇట్లా అంటే ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా మంచి సంతోషం గోమాతలు ఉంటున్నాయి. అన్ని గోమాతలు ఇక చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇంకొక 2 months అయితే ఇంకా చిన్నవి కూడా వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి చిన్న గోమాతలు అన్నీ చాలా మంచి సంతోషంగా ఉంటున్నాయి ఇక్కడనే. దీని పేరు లక్ష్మి.
లక్ష్మి.
దీని పేరు నేను లక్ష్మి పెట్టడం జరిగింది. గోమాత పేరు ఇక లక్ష్మీమాత పేరు పెట్టాను నేను. దీని పేరు మన సరస్వతి పెట్టడం జరిగింది. చాలా మంచి. వెనుక మనం గుర్తు పడుతున్నాయి అన్న, గుర్తు పడుతున్న కొత్త వాళ్ళు వస్తే కొంచెం అటు ఇటు అవుతాయి, కానీ ఇక రోజు ఇక్కడ వచ్చుకుంటా పోతున్నాం కాబట్టి ఏమన్నది మనం.
మిమ్మల్ని గుర్తుపడుతున్నాయి ఆల్రెడీ, రోజు వస్తారు కాబట్టి. అదే.
ఈ రెండు ఇటు తల్లి అనేది అక్కడ బయట ఉంది. ఇది ఒక 2 నెలలు అయితే ఇది ఇంత కొంచెం కొత్తగా మొన్న మొన్న వచ్చింది కాబట్టి కొంచెం భయపడుతుంది.
ఓకే.
ఇది మొన్ననే వచ్చింది. ఇది ఇంకొక 2 months అయితే
అచ్చా. ఇది ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 2 months అవుతుంది. ఫస్ట్లో తెచ్చినప్పుడు ఇది ఉంది.
ఓకే.
దీన్ని పట్టుకొని వచ్చిన వాడికి చాలా మంచి, చాలా క్యూట్గా ఉంటుంది గోమాత అనేది.
అదే.
ఇది కూడా వైట్. ఇంకా ఒక 10 daysలో ఇంకా 10-15 వచ్చేది ఉంది.
ఓకే.
ఇంకా ఒక 15-20 వస్తుంది. మనకు ప్లస్ బాగానే ఉంది, ముందట ఉంది, ఇక్కడ ఉంది, అన్నిటికీ.
తవన్న అంటే.
ఇవి చాలా చిన్న, అన్ని రకాలు పోతుంది.
అది చిన్నదా అన్నిటికంటే వయసులో?
ఇది అన్నిటికన్నా చిన్నది. ఇక ఇది దీన్ని కట్టడం అనేది ఉండదు, తిరుగుతూనే ఉంటుంది. దీని టైం అయితే బయటికి పోతుంది. దీని ఎప్పుడు టైం అవుతుందో అప్పుడు లోపల వస్తూనే ఉంటుంది.
అచ్చా. కొంచెం డిస్టర్బ్ చేయకు. చెప్పను. దాన్ని కట్టే కూడా కట్టేయరు.
ఇది కరెక్ట్ 3 గంటలకు అనేది బయట పోయి మేసి కరెక్ట్ దీని దానా వేసే టైంకి 6 గంటలకు ఇది ఆటోమేటిక్గా లోపల వచ్చేస్తుంది.
<chuckles>
మన తిరుపతి రెడ్డి అనే ఆయన ఇక్కడ ఉంటాడు. ఆయన ఎంబడే తిరుగుతూనే ఉంటాడు. ఆయన ఎటు పోతే అటు పోతుంది. డ్రింకింగ్ వాటర్ గురించి
పా.
नहीं किया तो पूरा कचरा पड़ा अंदर।
గడ్డి ట్రిప్ ఇది మన ఇక్కడనే వరి కోసిన వాళ్ళు అన్న పట్టుకోబోరి అని మనకు బోర్ కూడా ఉంది ఇక్కడ.
అచ్చా, బోరు కూడా వేయించిరా?
బోర్ కూడా ఉంది, ఆల్రెడీ ఉంది ఇక్కడ బోరే. మోటార్ అనేది మనం వేసినాం ఇలా, మోటార్ లేకుండా మోటార్ వేయించినాం మనం.
హ్మ్.
ప్లస్ ఇది గోమాతలు తాగనీకి డ్రింకింగ్ వాటర్,
హ్మ్.
ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది.
హ్మ్.
ఇదంతా ముందర మొత్తం గడ్డి పెట్టుకోవచ్చు. చాలా ప్లస్ చాలా పెద్దగా ఉంది.
అచ్చా.
చుట్టూ కనీలు జాలి గిట్ల అన్నీ చాలా బాగుంది. సీతపనగ పండు చెట్టు కూడా, కొబ్బరి చెట్టు, యాప చెట్టు, సపోటా పండు, జామకాయ.
अभी उधर भी गेट बनाते हैं और उधर गेट लगा दिया, एक उधर भी गेट आ
హ్మ్.
ఇంకొక అక్కడ లాస్ట్లో ఉన్నటువంటి ప్లస్లా అక్కడ ఒక గేట్ పెట్టే ఉంది.
जाएगा, कंप्लीट हो जाएगा।
ఆ గేట్ కూడా భక్తులు ఇచ్చిర్రు ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. ముందన్నాడు. హ్మ్.
చెట్లు అనేది చాలా చెట్లు ఉన్నాయి. నిమ్మకాయ చెట్టు కూడా ఉంది గోశాల.
హ్మ్.
నిమ్మకాయ, యాప, దాడిమ, సపోటా.
హ్మ్.
ఇంకో గేట్ అనేది అన్న ఇక్కడ ఒక గేట్ ఫిట్ చేయాలి. గేట్ వచ్చేసింది. మొన్న భక్తులు వాళ్ళు పంపించారు అన్న మీరు గేట్ చేయించకు మేమే ఇస్తామని అతను వర్క్ షాప్ అయిన హరీష్ అని ఆయన చేసి పంపించాడు.
హ్మ్. అచ్చా.
కానీ రేపెల్లుండి ఇక్కడ ఫిట్ చేపియాలి. తర్వాత ఇలా గోమాతలు కుల్లా ఉన్నా కూడా ఎలాంటి రిస్క్ ఉండదు అన్నట్టు.
ఓకే.
పొలాలు పక్క పండే పొలాలు ఉన్నాయి, అందరూ మనకు గోశాలకే గడ్డి తెచ్చి వేసారు ఇక్కడ పక్క వాళ్ళు.
చలో. వాళ్ళకు హృదయంలో ఉంది సేవ చేయాలని.
ఆవు చాలా మంచి ఒక ఆలోచన. మనం ఒక మంచి పని చేస్తుండే చాలా మంది దానికి సపోర్ట్ చేస్తారు.
ఖచ్చితంగా.
ఇంకా మనిషి ఉండడానికి రూమ్ ఇది, ఇలా మనిషి ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఎవరైతే కావాలంటారో వాళ్ళు ఇల్లు ఉంటారు.
అవు అయితే అలా భక్తులు వస్తే ఇటుకెళ్ళి ఇచ్చేస్తారు. ఇక ఆరు పండు కానీ, ఏది పండ్లు కానీ, ఫలాలు కానీ.
హ్మ్.
మన ఇగో జయకృష్ణ గోపాల్ గోశాల పేరు పెట్టాం కాబట్టి మన కృష్ణుంది ఒక చిన్న పెద్ద విగ్రహం కూడా తెచ్చడం జరిగింది, కానీ ఇంకా పెట్టలేము.
ఓకే. చిత్రపటం.
కృష్ణుని విగ్రహం కూడా తెచ్చినాం, గోమాతతో ఉన్నది, చాలా బాగుంది కృష్ణుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఇక ఓ 15 డేస్లలో పూజా కార్యక్రమం నాడు ఇంత పెట్టాలని ఆలోచన.
అచ్చా.
ప్లస్ ఆడ బయట మన గడ్డి కట్టలు అనేది బయట మొత్తం కట్టించి పెట్టాం. ఈ గేట్ కూడా శ్రీ స్టీల్ రైలింగ్ షాప్ వాళ్ళు మనకు నిన్ననే ఇది ఫిట్ చేసి పోయారు వాళ్ళ తరపున.
హ్మ్.
మనకు గోశాలకు ఉచితంగా వాళ్ళు ఇచ్చారు. ఆహార గురించి మనం గడ్డి కట్టలు కట్టించాం.
అచ్చా.
ఇవాళ ఇంతకుముందు చెప్పాను మన ఆటోతో తొలగించిన గడ్డి కట్టలు ఉన్నాయి.
హ్మ్. అచ్చా.
ఇంకొక 200 ఉన్నాయి తెచ్చేడు ఉన్నాయి, అవి కూడా తెచ్చి వేస్తాం ఇక్కడ.
హ్మ్.
ఇంకొక 2-3 ట్రిప్పులు భక్తులు ఫోన్ చేసిర్రు, అన్న మీరు తెయ్యకూరి, మేమే స్వయంగా మేమే నింపి మేమే పంపిస్తామని వాళ్ళు చెప్పిర్రు.
హ్మ్. వాళ్ళకంత అభిమానం ఉంది హృదయంలో.
అభిమానం ఉంది. అయితే ఫోన్లో మస్తు చేస్తుర్రు, అన్న ఈడ గడ్డి ఉంది తీసుకోపోరి, అన్న ఆడ గడ్డి ఉంది తీసుకోపోరి. అయితే మీరు తీసుకోపోతే మీకు ఫలితం అనేది ఏమి ఉండదు.
హ్మ్.
మీరు తీసుకోవచ్చు గోశాలకు వేస్తేనే మీకు పుణ్యం. మీరు స్వయంగా ట్రాక్టర్ ఫుల్ నింపి పట్టుకురావాలని ఏమి ఉండదు, ఎంత వరకు అయితే అంతవరకే.
మోపు అయితే మోపు.
మోపు అయితే మోపే తీసుకొచ్చి ఇది ఇస్తేనే మీకు చాలా మంచి సంతోషంగా నేను చెప్పగలుగుతున్నా. వచ్చినా కూడా పార్కింగ్ గురించి ప్లస్ కూడా బాగుంది.
చెప్పు.
కొంచెం ఇలా చెట్లు కూడా అంతా సాఫ్ చేయించినాడు, ఒక కొంప తయారైంది. దానికి 4-5 రోజులలో అవన్నీ తీపిచ్చి పూజా కార్యక్రమం పెట్టి ఇటు టెంట్ గిట్ల వేయడానికి నీట్నెస్ అంటే స్వచ్ఛ భారత్ కింద చేపిస్తాం.
అచ్చా.
మన యూత్ ellanthakunta యూత్ కూడా చాలా మంది సపోర్ట్ చేస్తాం. మన గ్రూప్లో పెడతాం, ఇవాళ గోశాల స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెడతామని మన చాలా మంది వస్తారని నాకు నమ్మకం. మొత్తం నాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెడితే చాలా మంది వస్తారు. ఒక రోజులో అయిపోతుంది, ఒక రోజు కూడా పట్టాయి నాకు తెలిసి, ఒక 2-3 గంటలల్లా అయిపోతుంది. ప్లస్ నాకు ellanthakunta యూత్ వస్తారని నాకు చాలా నమ్మకం, చాలా గట్టి నమ్మకం. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నా ఒక భావన. గేట్ పెట్టి గేట్ వాళ్ళు ఇచ్చిర్రు. గేట్ పైన ఇట్లా ఒక కమాన్ అనేది అతన్నే చెప్పిండు, శ్రీ రైలింగ్ స్టీల్ అయినే ఒక కమాన్ కూడా చేయిస్తా, శ్రీకృష్ణ గోపాల్ గోశాల అని పేరు రాయించి ఒక కమాన్ కూడా నేను చేయిస్తాను చెప్పిండు.
అచ్చా. అచ్చా.
అది కూడా త్వరలో ఒక వారం రోజులలో పెట్టిస్తాడని.
Okay.
ellanthakunta में दुकान है,
Shri steel railing shop ellanthakuntaనే, మన వివేకానంద చౌరస్తా కాడ నేనే ఇచ్చిండు గేట్ అనేది.
అచ్చా. ఓకే.
गेट और कमल भाई।
ఇంతకుముందు ఇక్కడ మేము ఫస్ట్ సారి ఇక్కడ గోశాల పెడతామని చూడనీకి వస్తే మొత్తం గడ్డి గిల్ల చాలా ఘోరంగా ఉండేది. కుక్కలు కూడా లేదు. ఇప్పుడు మేము ఒక 2 మంత్స్ ఉంది ఇక్కడ గోశాల పెట్టినాక ఈ కుక్క కూడా ఇక్కడనే 2 నెలల ఉంది ఉంటుంది. ఇది కూడా ఇక్కడనే ఉండి ఇక్కడనే ఇగో రూమ్లో కూడా పిల్లలు పెట్టడం జరిగింది. చిన్న చిన్న కుక్క పిల్లలు కూడా పెట్టేసింది ఇక్కడనే 2 మంత్స్లో. కుక్క పిల్లలు కూడా పెట్టేసింది. ఒక 2 మంత్స్లా ఇక్కడ ఉండడం, కుక్క పిల్లలు పెట్టడం. ఇది మన గోశాలదే. మన గోశాలది గడ్డి గిట్లా ఎప్పుడైనా గడ్డి గురించి పోతే దగ్గర కన్నా నీకు కానీ చేత్తోని కాకుండా దీంతో కూడా గడ్డి వేయచ్చు అని ఒక తయారు చేసినాం.
అచ్చా. Okay, good idea.
అన్ని పారలు కానీ అన్ని ఐటమ్స్ అనేవి చాలా అన్నీ ఉన్నాయి గోశాల గురించి. లైట్ కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ, అన్నీ ఉంది.
సో ఈ రూమ్లో ఉండొచ్చు, ఇందులో పనిచేసే వాళ్ళు ఈ రూమ్లో ఉండొచ్చు.
ఈ రూమ్లో ఉండొచ్చు, పని చేసే వాళ్ళు ఈ రూమ్లో ఉండొచ్చు. ఇప్పుడైతే కుక్క అయింది, దీనిలో 3 పిల్లలు పెట్టింది.
అందుకనే.
చాలా ముద్దుగా ఉన్నాయి పిల్లలు కూడా. ఇగో ఇతను మన తిరుపతి రెడీ మన గోశాల ఈయననే మొత్తం చూసుకుంటాడు, ఆవులను కానీ ఏది కానీ, వాటర్ గురించి గడ్డి గురించి. పొద్దున నుంచి సాయంత్రం దాకా నైట్ కూడా ఇక్కడనే ఉంటాడు దాదాపుగా నైట్.
ప్రాంతీక చెప్పులు.
ఇక్కడనే చేస్తున్నాం మేము పని. పశువులకు బాగానే అరుచుకుంటున్నాం. అదేవుల కాదు, నేను ఒక్కనే ఇక్కడ ఉంటున్నా. రమేష్ ఒకటి అభివృద్ధి చేసిండు మాకు ఊరు మీద.
టైంకు నీళ్ళు మేత అన్నీ అరుచుకుంటారు మంచిగా.
నీళ్ళు మేత నేనే ఇక్కడ ఉండేదే నేను.
వాటిని ఎట్లా చూసుకో, పశువులు ఎట్లున్నాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాకా ఆయన ఒకటి అభివృద్ధి చేసిండు. గ్రామం మీద ఏడ లేదు. ఆయన ఒకటి పేరు తెచ్చుకున్నాడు. ఆయన వెనుక మేము నడుస్తున్నాం గ్రామం.
అచ్చా.
అయినా ఏదో ఒక భగవంతుని కృప కలిగింది, ఒక ఉపయోగించిండు.
గ్రామం అనేది నా వెనక మీరు నడచలేదు, మీ వెనక నేను నడుస్తున్నా.
ఆహా రమేష్ అట్లని కాదు, ఒకటి ఎవరైనా పెద్ద మనిషి ముచ్చట చెప్పడానికి చిన్నోళ్ళ మేము కాబట్టి అత్తనే ఉంటాం.
అది. అట్లా.
మేము చేసే పనులు మంచిగా ఉన్నాయి.
మన ఆలోచన గొప్ప అయితే అందరు వస్తారు.
అదే అందరం తెలియక ఇన్ని రోజులు ఏది లేదు.
అవునవునవును.
ఇప్పుడు ఒకటి ఆలోచన వచ్చింది, పెట్టినవు, నీ వెనుక మేము ఉన్నాం.
అంతే.
మేము ఎందుకంటే అభివృద్ధి చెప్పేటోడు ఒకడు, దేవుడు అటువంటి ఒకడు ఉంటే మంచిగా అభివృద్ధి చేసుకుంటాం.
అంతే.
నైలేడు బొయ్యలేడు అంటే ఒక మనిషి మాకు రమేష్ అనేటోడు ఒక విలువ ఇచ్చిండు, దాని వెనుక మేము నడుస్తాం. ఆయన కూడా మమ్మల్ని దాటేసుకొని పోడు.